హలో అండి, ఈరోజు మనం పాతకాలం పద్ధతిలో గోంగూర కర్రీని రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న గోంగూర, కారానికి తగినట్లుగా పచ్చిమిరపకాయలు, ఒక చిన్న సైజు ఉల్లిపాయ, అలానే చిన్న సైజు టమాటాని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. దీంట్లో టేస్ట్కి తగినట్లుగా ఉప్పు, కొంచెం పసుపు, ఒక 100 ml వరకు వాటర్ పోసుకుని మూత పెట్టి మగ్గించుకోండి. ఇప్పుడు వేరొక స్టవ్ని ఆన్ చేసుకొని దాంట్లోకి ఒక పావు స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర దోరగా వేయించుకుని పొడి చేసుకుని పక్కన ఉంచుకోండి. ఈలోపు మన గోంగూర అనేది మెత్తగా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ గోంగూరని పప్పు గుత్తితో బాగా మెదుపుకోండి. ఈ కర్రీలో కారం యాడ్ చేయరండి, మన కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న కర్రీకి కాస్తంత తాలింపు పెట్టుకొని ముందుగా రెడీ చేసుకున్న వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడిని కూడా యాడ్ చేసుకున్నారంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ప్రాసెస్ మాత్రం చాలా సింపుల్. మరి రెసిపీ నచ్చితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.